వారు సిలువలో పలికినటువంటి ఏడవ మాటగా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను.
అండి. ఇప్పటి వరకు ఓపికతో కూర్చొని శ్రద్ధగా దేవుని మాటలు వినడానికి శక్తినిచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తుకు మనందరం ఒక్కసారి బిగ్గరగా స్తోత్రం చెప్దామా? మరి ఒక్కసారి హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడవ మాటగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనమును ధ్యానం చేసుకున్నాం.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి,
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి,
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను. ఈ లోకంలో అడుగడుగునా ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించిన దగ్గర నుంచి మనకి ఆయన సువార్త విషయంలోనూ ప్రతి విషయంలోనూ మనకి మాదిరినే చూపించారనమాట. ఇలా ప్రభు అయిన యేసుక్రీస్తు మనకి మాదిరిని చూపిస్తూ మనం ఈ లోకంలో నరవతారిగా ఉండి ఏ విధంగా నడుచుకోవాలి, ఎలా దేవునితో ఉండాలి, దేవునితో సహవాసం ఎలా చేయాలి అని చెప్తూ సిలువలో ప్రాముఖ్యమైనటువంటి ఏడు మాటలు మాట్లాడారు కదా. ముందుగా ఆరో మాట చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు తను వచ్చిన పర్పస్, ఆయన అసలు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఏ విషయమై వచ్చారు, ఆ వచ్చిన కార్యాన్ని సంపూర్తి చేశానని చెప్పి ఒక గొప్ప విజయంతో ఆయన కేక వేసి విజయోత్సవ కేకను సమాప్తమైనదని చెప్పారనమాట. చెప్పి ఆయన తన ఆత్మను అప్పగించుకొని ఉన్నారు. ఇక్కడ లేఖనంలో చూసినట్లయితే ఆయనకు తన ప్రాణాన్ని తీయడానికి కానీ తీసుకోవడానికి కానీ దాన్ని తిరిగి పొందుకోవడానికి కానీ ఆయనకి అధికారం ఉంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చేశారంటే తన ప్రాణమును తనకు తానుగానే అర్పించారు. అంటే ఇది ఒక సూసైడ్ కాదు, ఎవరు ఆయన్ని చంపలేదు, కానీ తనకు తానుగానే సెల్ఫ్ గా వచ్చి ఆయన తన ప్రాణాన్ని అర్పించారు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు అర్పించి మరి ఇంతగా సిలువలో ఎందుకు శ్రమ పొందారు అంటే ఆయన మీద మన యొక్క పాప శిక్ష ఉంది. ధర్మశాస్త్ర గ్రంథ ప్రకారం పాప శిక్ష మూడు విధాలుగా వేస్తారు. నెంబర్ వన్, ఒకటి ఏంటంటే కొరడా దెబ్బలతో శిక్షిస్తారు ఒక వ్యక్తిని. రెండవ శిక్ష ఏంటి అంటే అవమానపరుస్తారు. మూడవది మరణ శిక్ష. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మూడు శిక్షలు ఆయన మీద వేసుకున్నారు. మన మనుషులకైతే ధర్మశాస్త్ర ప్రకారం ఏదో ఒక్క శిక్ష మాత్రమే వేయగలం, కానీ ఇక్కడ మూడు శిక్షలు ఒక్క మనిషికే వేశారు. ఆయన దెబ్బలు ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఆయన తిన్నారు. రెండవదిగా ఆయన గేలి చేశారు శిలువ మార్గంలో, అవునా? ఆయన మీద ఉమ్ము వేశారు, ఆయన్ని గుద్దారు, నిన్ను కొట్టింది ఎవరు అని అడిగారు. అలా ఆయన ఎన్నో మార్లుగా అవమానపరిచారు. మూడోదిగా చూస్తే ఆయన్ను ప్రేమించి ఆయన ప్రేమించిన ప్రజలే, ఆయన జనులే ఆయన్ని మరణానికి అప్పగించారనమాట. ఇలా ఆయన సిలువలో బాధనందుతూ తన ప్రాణాన్ని అప్పగిస్తూ ఉంటే కొన్ని అద్భుతమైన కార్యాలు అక్కడ జరిగినాయి. మొదటిగా ఒక వాటిల్లో ఒక కార్యం చూసినట్లయితే లూకా సువార్త, అదే లూకా సువార్త ఇరవై ఇరవై మూడవ అధ్యాయము నలభై ఐదవ వచనం చూసినట్లయితే,
సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
సూర్యుడు అదృశ్యుడాయను, గర్భాలయపు తెర నడిమికి చిరిగాను. ఆ కాలంలో అప్పుడు పస్కా పండుగ ఆచరిస్తున్నారు కదండి. ఆ జనులందరూ యెరూషలేమునకు తమ యొక్క బలి అర్పణ చేయడానికి తమ పశువులను ప్రతి ఒక్క దాన్ని బలి అర్పణ ఏదైతే చేయాలనుకున్నారో వాటిని తీసుకొని యెరూషలేము దేవాలయానికి పస్కా పండుగను ఆచరించడానికి వచ్చారు. వచ్చి బలులను అర్పించి ప్రధాన యాజకుడు, ఆ దేవాలయపు యాజకుడు ఆ రక్తమును తీసుకొని అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించబోతుంటే మన ప్రధాన యాజకుడు ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు. మన ప్రధాన యాజకుడు ఈ గొర్రెల ఈ మేకల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తము కాదు, కానీ నా యొక్క సొంత రక్తమే నా ప్రజల కొరకు ఈ యొక్క సిలువలో కార్చారనమాట. ఆయన యొక్క సిలువలో తన రక్తాన్ని అంతటినీ కార్చి ఆయన రక్తాన్నే ఈ యొక్క దేవాలయంలో అర్పింపాల్సినటువంటి ఆయన యొక్క రక్తమును ఆయన రక్తంగా అర్పించి ఆయనకి మనకి ఆ దేవాలయం మనకి తెలుసు కదండి, ఆ పరిశుద్ధ స్థలంకి అతి పరిశుద్ధ స్థలంకి మధ్యలో ఏముంటుందండి? తెర ఉంటుంది. ఎస్, దాన్ని ఎవరు తీయలేరు, I mean చింపలేరు, దాన్ని ఎవరు తెంచలేరు, సరిగ్గా దాన్ని తొలగించడానికి కూడా మనం ప్రయత్నించలేమన్నమాట, అంత వెడల్పుగా ఉంటుంది. ఆ అటువంటి తెరను ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్తము ద్వారా మనల్ని కడిగి ఆయనకి మనకి మధ్యలో ఉన్నటువంటి తెరను పైనుండి చీల్చారండి. కింద నుంచి చీలిస్తే మనుషులు వెళ్ళినటువంటి యాజకుడు చింప చింపారు అనుకోవచ్చు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆకాశం ఆ కొండ దగ్గర ఉండి పైనుంచి కిందకి నిలువుగా నడుమికి చీల్చినప్పుడు ఆయన మనకి ఒక మార్గాన్ని ఏర్పరిచారు. ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఒక మార్గమును సరళం చేశారు. ఆయన సువార్త సమయంలో చెప్తారు కదా, నేనే మార్గము, ఇది నెరవేర్చబడింది కదండి. ఆయనే మనము మనకి ఆయనకి మధ్యలో ఉన్నటువంటి తెరను చింపివేసి అడ్డును తొలగించేసి ఆయన మనకి మార్గదర్శిగా ఉన్నారండి. పాలెము వెలుపట ఆయన కేక వేశారు. ఆ కొండ మీద పాలెం వెలుపట కేక వేస్తే ఎక్కడ చిరిగిందండి? యెరూషలేము దేవాలయంలో ఆ యొక్క తెర చినిగిపోయింది. సిలువ మరణం ఎంత అద్భుతం అంటేనండి, అక్కడి కింద లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఏడవ వచనం చూసినట్లయితే,
జరిగినది చూచి,
శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా
ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి
నీతిమంతుడయ్యుండెనని చెప్పి దేవుని మహిమపరచను.
దేవుని మహిమపరిచెను.
ఇది ఎంత గొప్పది అంటే ఆ తెర చినగడం చూసినటువంటి శతాధిపతి అక్కడికక్కడే దేవుని మహిమపరచారంట. ఎందుకు? అప్పటి వరకు దేవుని శిలువ మార్గంలో ఆయన ఆ యొక్క అధికారులతో సపోర్ట్ చేసినటువంటి శతాధికారి ఆ యొక్క లైవ్ గానే ఆ యొక్క దృశ్యాన్ని చూ ఆ దృశ్యాన్ని చూసి శతాధిపతి దేవుణ్ణి మహిమపరిచారంట. అలాగే ఆయన నీతిమంతుడని కూడా ఒప్పుకున్నారు. మరి ఇంకో మరి ఒకసారి క్షుణ్ణంగా చూస్తే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నానని అప్పగించుకొంచున్నానని తండ్రి చెప్పారు కదండి. ఇక్కడ మన తండ్రి, మనమైతే యేసు ప్రభు మాక్సిమం ఏమని పిలుస్తామండి? యేసయ్య, దేవుడు అని పిలుస్తాం. లోకంలో లోకస్తులు కూడా ఎలా పిలుస్తారు? భగవంతుడు, పరమాత్మ, ఇలాగే కదండి పిలిచేది. హైందవ మతస్థులే కానీ వేరే వేరే వాళ్ళే కానీ. కానీ యేసు ప్రభును గుర్తెరిగిన వారు ఎవరైతే ఈ లేఖన భాగంను క్షుణ్ణంగా చదువుతారో వాళ్ళే దేవుణ్ణి తండ్రి అని పిలవగలరు. ఇక్కడ చాలా మంది ఫాదర్స్ ఉన్నారు కదా, మన ఫాదర్స్ ఏం చేస్తారు? మనం ఏదడిగినా ఇస్తారు. వాళ్ళు తేగలిగిపోయినా, తెచ్చినా తేలేకపోయినా కష్టపడి మా అమ్మాయి అడిగింది, మా అబ్బాయి అడిగింది అని చెప్పి ఏం చేస్తారు? కంపల్సరీ వాళ్ళకు ఉన్న దాంట్లోనే తెస్తారు. వాళ్ళ యొక్క ప్రేమని తెచ్చి చూపిస్తారనమాట. అలాగే మన పరలోకపు తండ్రి కూడా మన కొరకు, మన తండ్రి మన తండ్రి కూడా ఎలాంటి వాడు అని అంటే జాలి గల తండ్రి. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. ఆయన మన ఎడల జాలిపడే తండ్రి అండి. ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన తండ్రి. ఆయన మన మనల్ని ప్రేమగా ప్రేమగా చూసుకునే తండ్రి. ఆయన దయగల దయగల తండ్రి. ఈ లోకంలో ఫాదర్స్ ఎంత ప్రేమగా చూసుకున్నారు ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా. మన పరమ తండ్రి కూడా మనల్ని కూడా బ్రతికించడానికి, మనల్ని జీవింప చేయడానికి శిలువ మరణం పొందారండి. మనకు ఎంతో ఇష్టమైన మాట అది. ఆ చిన్నప్పటి నుంచి అవ్వ నాకు మీనింగ్ తెలిసేది కాదు, కానీ నేను చదువుకున్నాను, బట్టి పట్టాను. ఈ మధ్య నాకు ధ్యా కరెక్ట్ గా మీనింగ్ తెలుసుకున్నాను. I ask Jesus how much do you love me. నేను ఏసయ్యని అడిగాను, నేను నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు ఏసయ్య అని అడిగితే ఆయన అంటారు, I ask Jesus how much do you love me, this much he answered, then he stretched out his arms and died. నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానంటే తన యొక్క రెండు చేతులు ఇలా పెట్టి నేను సిలువ మరణం పొందినంతగా నేను నిన్ను అంతగా ప్రేమిస్తున్నానని చెప్పి ఆయన యొక్క ప్రేమను మనకి వ్యక్తపరిచారనమాట. అలాగే మన తండ్రి ఈ యొక్క మాటలో తండ్రి నా నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని అన్నాడు అని అన్నారు కదా. అలాగే మన తండ్రి ఎలాంటి వారికి మన ఆ ఆత్మను అప్పగించారు అంటే మొదటి పేతురు గ్రంథము నాలుగవ అధ్యాయం, మొదటి పేతురు నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. మన తండ్రి ఎవరండి? నమ్మకమైనటువంటి సృష్టికర్త. మరి మనమైతే ఎన్నోసార్లు నమ్మకాన్ని కోల్పోతాం, అవును కదా? ఎన్నోసార్లు ప్రామిస్ చేస్తాం, మనకి ఏదన్నా ఆపద రాగానే ఏసయ్యా ఈ ఆపద తీసేయండి, నేను మీకోసం రోజు ప్రేయర్కి వస్తా, నేను నీ సాక్షిగా ఉంటా, రోజు నీ సన్నిధిలో మానకుండా ప్రార్థన చేస్తా, ఇలా ఎన్నో ప్రామిసులు చేస్తాం. కానీ కొద్ది కాలం అయిన తర్వాత వాటిని మర్చిపోతాం, కొద్ది కాలం అయిన తర్వాత వాటిని చేయలేకపోతాం. కానీ మనము మన పరమ తండ్రి ఎంత గొప్పవాడు, ఎంత నమ్మకస్తుడు అంటే మనకు చేసిన వాగ్దానములన్నీ వచ్చి నెరవేర్చి ఆయన మరణించారు. ఇప్పటి వరకు మన జీవితాల్లో వేటి వేటి మీద ఫోకస్ చేసి ఉంటాం కదండి. ఎన్నోసార్లు నష్టపోయి ఉంటాం. మనం ఈ లోకంలో తిరుగుతూ వేటి మీద ఫోకస్ చేస్తాం, నాకు అక్కడికి వెళ్తే అది వస్తుంది, ఇక్కడికి వెళ్తే ఇది వస్తుంది. కానీ మన జీవితాన్ని మన ప్రభు చేతిలో పెట్టాలి. ఎందుకంటే ఆయన నమ్మకమైన సృష్టికర్త. ఆయన చేతిలో చేయి వేసిన వారు చరిత్రలో ఎన్నడూను నష్టపోలేదు, ఎప్పుడునూ నష్టపోరు కూడాను. మరి ఒక మాట చదివితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించు, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట
పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొను కొనవలెనని
దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఈయన తన ఆత్మను ఎందుకు అప్పగించుకున్నారంటే మనందరినీ మహిమ గల సంఘముగా మార్చడానికి ఆయన తన ఆత్మను అప్పగించుకున్నారు. సంఘం పట్ల ఆయనకు గొప్ప ఉద్దేశం ఉందండి. మనమందరం పరిశుద్ధపరచబడాలని, అలాగే మనందరూ పరిశుద్ధ సంఘంగా మార్చబడాలని, మహిమకర సంఘంగా ఆయన చూడాలని చెప్పి ఆయన మనలను మహిమకరంగా మార్చాలని ఆయన యొక్క ఆత్మను అప్పగించుకున్నారనమాట. మనము మనమైతే పాపం మనమైతే పాపం ద్వారా పోగొట్టుకున్నాం కదండి మహిమను. ఆదాము అవ్వమ్మ గారు ఏం చేశారు? పాపము చేసి ఆయన అనుగ్రహించు మహిమను కోల్పోయారు. ఈ మహిమను మనల్ని మళ్ళీ తిరిగి ఆయన రక్తము ద్వారా ఆయన ప్రాణమును తన ఆత్మను తండ్రికి అప్పచెప్పడం ద్వారానే మన మనల్ని మహిమ మహిమకరంగాను మనల్ని ఆ ప్రసన్నతలోనికి నడిపించాలని దేవుని యొక్క ఆశ అండి. మనల్ని దేవుని యొక్క తేజస్సుతో నింపాలని దేవుని యొక్క ఆశ. క్రీస్తు క్రీస్తు స్వారూప్యంలోనికి మనందరం రావాలనేదే ప్రభు యొక్క ఆశ అండి. క్రీస్తు ప్రభు మనల్ని నిలబెట్టడానికి ఆయన తన ఆత్మను అప్పగించుకున్నారు. మరి ఒక మాట చూస్తే గలతీయులకు రాసిన పత్రిక ఒక ఒకటో అధ్యాయం నాలుగో వచనం,
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు
క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి
మనలను ప్రస్తుత దుష్టకాలంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము
విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
తన్ను తాను అప్పగించుకొనెను. ఈయనంట ఇప్పుడు మనం ఏ కాలంలోనండి? దుష్టకాలంలో ఉన్నాం. ఏ కాలంలో ఉన్నాం? అప్పుడును ఇప్పుడును దుష్టకాలంలోనే ఉన్నాం. ఎక్కడ చూసినా పాపము విజృంభించేస్తుంది. ఎలా ఎలా విస్తరిస్తుందంటే దానికి అవధులు లేకోకుండా విస్తరించిపోతుంది. ఈ ప్రస్తుత దుష్టకాలం నుండి ఆనాడు ఆ ప్రజల్ని, ఈనాడు మనల్ని, ప్రతి ఒక్కరిని రక్షించడానికి ఆయన తన ఆత్మను అప్పగించుకున్నారు. ఈ లోకంలో మన ఆత్మను ఎవరి చేతిలో పెడుతున్నామండి? సాతాను చేతిలోనా? దేవుని చేతిలోనా? నమ్మకమైన సృష్టికర్త చేతిలో పెడుతున్నామా? సాతాను చేతిలో పెడుతున్నామా? సాతాను చేతిలో పెడితే మనం నశించిపోతాం కదండి, అవునా కదా? సాతాను చేతిలో పడితే ఈ లోకంలో పడిపోతాం. సాతాను చేతిలో పడిపోతే మనం దేవుణ్ణి అంగీకరించలేం. సాతాను చేతిలో పడిపోతే మన మనం దేవునికి నమ్మకమైన వారిగా ఉన్నాం. మనం సాతాను చేతిలో పడిపోతే దేవునికి ఇష్టమైన వారిగా ఉన్నాం. ఆయన మహిమలో మనం ఆయన్ని కలుసుకోలేం. కాబట్టి మనల్ని రక్షించడానికి, ఈ పాపంలో పడిపోతున్నప్పటికీ నశించిపోతున్న మన ఆత్మను రక్షించడానికి ఆయన తన ఆత్మను అప్పగించారు. ఎందుకంటే ఆయన మనలో ఉన్నది ఎవరి ఆత్మ అండి? దేవుని ఆత్మ. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో రాయబడి ఉంటుంది, చూడండి ఒకసారి.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
నేల నేలమట్టితో నరుని
నేలమం
నేలమంటితో నేలమంటితో నరుని నిర్మించి వారి నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ.
నిర్మించి వారి నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
ఇప్పుడు మనలో ఎవరాత్మ ఉందండి? మనం బ్రతుకుతున్నాము అంటే, మన శ్వాస తీసుకుంటున్నామంటే ఎవరి ఊపిరి అండి అది? మరి దేవుని ఊపిరి మనం ఎవరి ఎవరి చేతుల్లో పెట్టేస్తున్నామండి? సాతాను చేతిలో పెట్టేస్తున్నాం. పద్దాక సాతాను అంటే కూడా తప్పు కాదులేండి, ఎందుకంటే అది మన తప్పు కదా. దేవుణ్ణి అంగీకరించి వాక్యం చదువుతూ ఉంటే సాతాను మన దగ్గరికి వస్తాడా? రాడు కదా. సో అది మన తప్పే కదా. సో మనలో ఉన్నటువంటి జీవాత్మను మళ్ళీ తిరిగి తీసుకురావడానికి యేసు తన ఆత్మను అప్పగించారు. మరి ఒక మాట చూసినట్లయితే సామెతల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
సామెతల గ్రంథం ఇరవై.
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగములన్నీయు శోధించును.
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును. ఇప్పుడు ఈ ఆత్మ ఎవరు పెట్టారండి?
యెహోవా పెట్టిన దీపం.
యెహోవా పెట్టిన. మరి మన యొక్క దీపము, ఈ యొక్క ఆత్మ కొంచెం కింద ఉండాలా, అందరికి వెలుగునిచ్చే విధంగా ఉండాలా?
దీపస్తంభం.
దీపస్తంభం మీద ఉండాలా, కింద ఉండాలండి?
దీపస్తంభం.
దీపస్తంభముగా మనందరము వెలిగింపబడాలి అని చెప్పి ఆయన తండ్రికి తన ఆత్మను అప్పచెప్పుకున్నారనమాట. మరి ఈ ఆత్మ మరి తండ్రి యేసుక్రీస్తు అయితే తండ్రికి అప్పచెప్పారు, కానీ మరి మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందో చూడండి ఒకసారి. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం.
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును.
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ
ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఇప్పుడు మన ఆత్మ కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాలండి? దేవుని ఆత్మ. కానీ మనం ఏం చేస్తున్నాం? మన క్రియల వలన, మన యొక్క ప్రవర్తన వలన దాన్ని నరకములకు వెళ్ళడానికి చూస్తున్నామండి. అలా కాకుండా మనకి దేవుడు ఎంత పవిత్రంగా మన యొక్క ఆత్మను, జీవాత్మను ఆయన నింపారో, మనం కూడా మన యొక్క ఆత్మను అంతే విధంగా దేవునికి అప్పచెప్పాలండి. ఫర్ ఎగ్జాంపుల్, మనం పక్కింట్లో మన దగ్గర ఏదో మిక్సీ ఉందండి, మిక్సీ పాడైపోయింది మనది, పక్కింట్లో తెచ్చుకున్నాం. మనం వేసిన లోడికి ఆ మిక్సీ కూడా పాడైపోయింది పక్కింట్లో వాళ్ళదే. పాడేస్తామా, బాగు చేసి ఇస్తామా? ఏం చేస్తామండి? బాగు చేసి ఇస్తాం, లేకపోతే వాళ్ళు పోట్లాడికి వచ్చేస్తారు కదా. సో ఇలా ఏ విధంగా అయితే ఆ వస్తువును బాగు చేసి ఇస్తామో, మనం ఈ లోకంలోకి వచ్చాం, మంచి ఆత్మనే పట్టుకొని వచ్చాం. చిన్నపిల్లల వల్లే ఉండమంటున్నారు కదా యేసయ్య, అంటే వాళ్ళకి ఏమీ తెలియదు. సో ఆ ఆత్మను మనం కలిగిన మనం పెద్దరిగే కొద్దీ ఈ యొక్క పాపంలోని లోకంలోనూ పడిపోతూ ఉంటాం కదండి. ఈ పడిపోయిన స్థితిలో నుంచి మళ్ళీ బాగు చేయడానికి యేసు తన ఆత్మను అప్పగించారు. యేసు ఈ లోకంలోకి వచ్చారు. మనల్ని మనం దేవుని కలిగి ఉండి మనం ఆయన రూపాంతరంలోనికి వెళ్ళి మనల్ని మనం శుద్ధి చేసుకుంటూ అనుదినము వాక్యముతో ఉదక స్నానము చేయబడుతూ మన ఆత్మను దేవునికి తిరిగి బాగు చేసుకొని ఆయనకు అప్పచెప్పాలి. అంతేకాని నీ మిక్సీ పాడైపోయింది కదా ఇచ్చేస్తున్నాను అని చెప్పి అలా ఇచ్చేస్తే మనకు వాళ్ళు ఎలా అయితే పోట్లాడతారో, నిరభ్యంతరంగా మన దేవుడు కూడా మన ఆత్మను ఎక్కడ పంపించేస్తారు? నరకానికి పంపించేస్తారు. అప్పుడు ఖచ్చితంగా కింద కూర్చొని ఆ ధనవంతుడు ఏడ్చినట్లు ఏడుస్తూనే ఉంటామండి. అలా కాకుండా అలా కాకుండానే ఈ లేఖన భాగం అంతయు మనకి రాసి పెట్టి ఉంచారు, మాదిరికరంగా ఉంచారనమాట. ఇంకొక విషయం చూస్తే పేతురు పేతురు మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూసినట్లయితే,
మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైన ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు.
మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైనా ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు. ఇప్పుడు మనం ఎవరి వైపుకు మళ్ళాలండి?
దేవుని వైపుకు. ఎందుకంటే ఆయన ఎవరి కాపరి? మన కాపరి, గొర్రెల కాపరండి. ఇప్పుడు చదవబడిన లేఖంలో ఏమని ఉంది? ఆత్మల కాపరి. ఎవరండి? తాను చేయి దయచేసిన ఆత్మలకు ఎవరండి కాపరి? ఏసై కాపరి. మన ఈ కాపరిని మనం కలిగి ఉండాలి. ఈ ఆత్మను అనుదినము అనుక్షణము ఉదక స్నానముతో, వాక్యముతోనూ, అనుదినము ప్రార్థనతోనూ మన శుద్ధి చేయబడుతూ ఈ ఆత్మను ఆ యొక్క ఆత్మల కాపరి యొద్దకు మనం చేర్చుకోవాలి అన్నమాట. కాబట్టి దేవుడు మనకు ఇచ్చిన ఈ ఆత్మను సత్ప్రవర్తన కలిగి కలిగి నమ్మకంగా ఉంటూ ఆయన చిత్తం నెరవేర్చే వారిగా ఉండాలి. ఎందుకంటే మనం మనకి ఆయనకి మధ్య ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి తెరను తొలగించేశారు. ఇంకా మన యొక్క విన్నపములు ప్రతి అవసరతలే కానీ మన యొక్క విన్నపములు ప్రతిదీ ఆయన చెంతకు వచ్చి మధ్యవర్తి ఎవరు లేకోకుండానే మనము ఆయనతోనే మనం డైరెక్ట్ గా ముఖాముఖిగా ఆయనతో మాట్లాడే అవకాశం పొందాం. కాబట్టి ఆయనకి మనకి తెర చిరిగింది కాబట్టి ఆయన మార్గం ఏర్పరిచారు. కాబట్టి ఆయన మార్గంలోనికి మనందరము వచ్చి, తండ్రి ఇది పరిస్థితి, నన్ను మార్చు, నన్ను శుద్ధి చేయి, నన్ను బాగు చేయి అని చెప్పి ఎప్పుడైతే మనం అడుగుతామో మన ఆత్మల తండ్రి మన యొక్క ప్రార్థనను, మన యొక్క ఆత్మను పూర్ణ హృదయంతో మనం ఉన్నప్పుడు ఆత్మ తండ్రి మన మనల్ని అంగీకరించి మన ఆత్మను కూడా ఆయన సిద్ధపాటుగా చేసి ఆయన తండ్రికి మనం కూడా ఆ యొక్క ఆత్మను సిద్ధపరిచేటట్లుగా మన ఆత్మను కింద మనం బ్రతికి ఉన్నప్పుడే ఆయన మనల్ని సిద్ధపాటుగా సిద్ధపాటు మార్గంలో మనల్ని నడిపిస్తారనమాట. మనందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందామా? మరి మన ఆత్మ ఎవరికి అప్పచెప్పాము? మన ఆత్మ ఎవరి చేతిలో ఉందో ఒక్కసారి పరిశీలన చేసుకుందామా? ఒక్కసారి తలలో మంచి ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేద్దామా? ఒక్కసారి మన ఆత్మ సాతాన్ చేతిలో ఉందా, ఏసై చేతిలో ఉందా? సాతాన్ చేతిలో ఉంటే ఈ లోకం దుష్టకాలం కదండి, దుష్టకాలం, దుష్టకాలం కదండి, దుష్టకాలంలో ఉన్నాము. మన ఆత్మ సాతాన్ చేతిలో పడితే నశించిపోతాము, నిత్య నరకాగ్నిలోనికి పంపిస్తాము. సో
ప్రార్థించువారు కృపావరములు.
నశించిపోతాం కాబట్టి.